హాయ్ ఫ్రెండ్స్, యాదాద్రి పవర్ ప్లాంట్లో మేము అన్నం తినే ప్లేస్లో కోతి వచ్చింది, చాలా ఆకలితో ఉంది. చూడండి ఫ్రెండ్స్, నేను లైవ్ వీడియో తీశాను మీకోసం ఈరోజు. చూడండి, క్యారేజీలన్నీ కింద పడేస్తుంది. మేమైతే చాలా దగ్గరలో ఉన్నాం, చూస్తూ ఉన్నాం. అది పాపం కడుపుతోటి ఉంది కోతి, ఆకలితోటి ఉంది. అయితే తినే అన్నం బాక్స్ తీసుకెళ్ళి అన్నం పెడుతున్నాం. చూడండి ఫ్రెండ్స్. అది చూడండి, మా తమ్ముడిని పంపించాను, అన్నం పెడుతున్నాడు చూడండి. పాపం చాలా ఆకలితోటి ఉంది అది కోతి. ఎండకి అటు ఇటు తిరుగుతా మా కాడికి వచ్చింది. అన్నం పెడితే మాకే బాధేసింది. తింటా ఉంది పాపం అంత ఆకలితో. ఆదిల్ రా రా ఇట్రా. ఉంది కోతి. అయితే రెండు మూడు కోతులు వచ్చినాయి. నీళ్లు తాగుదా నీళ్లు తాగింది. పాపం చాలా ఆకలితోటి ఉంది అది. దగ్గర పోవటానికి చాలా భయం వేస్తుంది. పోతుంది ఎవరన్నా వస్తారేమోనని. చివరిగా లాస్ట్కి తిన్నది ఫ్రెండ్స్, పాపం చాలా ఆకలితో. ఈ కోతి ఈ దగ్గర పోగాకు. పాపం ఎలా తింటుందో చూడండి ఫ్రెండ్స్. ఈ ఇప్పుడు ఎండాకాలం మనకి నీళ్లు లేకపోతేనే ఎంత బాధపడతాము, కోతులు పాపం ఎట్లా జీవిస్తాయో.